శుక్రవారం హైదరాబాద్ గన్ పార్క్ వద్ద telangana ఉద్యమకారుల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. బొల్కా వెంకట్ యాదవ్, ఓయు నగేష్లు మాట్లాడారు.
శుక్రవారం హైదరాబాద్ గన్ పార్క్ వద్ద telangana ఉద్యమకారుల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. బొల్కా వెంకట్ యాదవ్, ఓయూ నగేష్లు మాట్లాడుతూ జయ జయ హే telangana గీతం telangana సంగీత దర్శకులు నిర్వహించాలని డిమాండ్ చేశారు. telangana ఉద్యమంలో ఎంతో మంది ప్రాణత్యాగాలు చేస్తే telangana వచ్చింది. telangana కళాకారుల, telangana మ్యూజిక్ డైరెక్టర్లు ఎంతో మంది ఉన్నారు. telangana కవులను, కళాకారులను అవమానించే విధంగా telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నాడని, ఏనాడు telangana ఉద్యమంలో పాల్గొనని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులని telangana ఉద్యమకారులు ఇంకా రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు telangana పల్లెలో వీళ్ళని తిరగనివ్వలేదని గుర్తు చేశారు. telangana ద్రోహులుగా మళ్లీ పునరావృతం కాకుండా చూసుకోవాలని హెచ్చరించారు. telangana ఉద్యమంలో ఏ ఒక్క పాట గాని, మాట గాని, పాటకు సంగీతం గాని ఈ ఆంధ్ర కళాకారులు గాని, ఆంధ్ర మ్యూజిక్ డైరెక్టర్ గాని చేయలేదు. మా telangana లో అంతకన్నా అద్భుతమైన సంగీతాన్ని అందించే సంగీత దర్శకులు ఉన్నారని, అంతకన్నా రచించే వ్యక్తులు ఉన్నారని, ఇంకెన్నాళ్ళు ఆంధ్ర వారికి ఉడిగం చేస్తూ జీవిస్తారన్నారు. telangana ఆత్మగౌరవాన్ని మట్టిలో తొక్కుతూ ఆంధ్ర నాయకులు చెప్పులు మోసే నాయకుల చేతిలో మళ్లీ మోసపోవడానికి telangana ప్రజానీకం సిద్ధంగా లేదని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో వీరేష్, మస్కాపురం ప్రవీణ్, సందీప్, దిలీప్, రాజు, శంకర్, మధు, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.